రకరకాల చెట్లు ఉంటాయండి, రకరకాల చెట్లు ఉంటాయి. ఆ చెట్ల మీదకి ఎక్కి చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, కోతి కొమ్మంచి ఆడుకునేవాళ్ళం, ఎగిరేవాళ్ళం, దూకేవాళ్ళం. అబ్బో చింత చిగురు దీని పళ్ళని పులిసిపోయాయి, బాగా ఆడుకునేవాళ్ళం. అదే సమయంలో ఈత చెట్టు ఎప్పుడు ఎక్కల, ఎందుకని దాని దగ్గర ఆడుకునే దానికి కుదరదు. గమనించండి, ఈత చెట్టు ఎక్కామనుకో, కోతి కొమ్మ చిన్న జర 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 జారామనుకో, పొట్ట చీల్చుకోపోయి పేగులు బయటకు వస్తాయి. ఎక్కడైనా ఆడావు కానీ ఈ ఈత చెట్టు దగ్గర పోయి ఆటలాడకో. ఏమే, ఖర్జూరపు చెట్టు ఈత చెట్టు ఒకటిగానే ఉంటాయి, ఏం పెద్ద వ్యత్యాసమే ఉండవు. ఈ తాటి చెట్టు, ఈ కొబ్బరి చెట్టు, పోక చెట్టు, ఇవన్నీ ఒక ఫ్యామిలీ, ఒకే కుటుంబానికి చెందినవి. దీనికి కొమ్మలు లేవు. ఇది ఆకాశాన్ని చూస్తూ ఉంటుంది. ఈ చెట్టు దగ్గరకు పోయి నీ మాట్లాడేదానికి కుదరదు, ఎందుకంటే ఇది ఆకాశాన్ని చూస్తున్న చెట్టు. నీ వ్యక్తిగత జీవితంలో ఈ రోజున నీవు ఇటు చూస్తున్నావా, ఇటు చూస్తున్నావా, పక్క చూపులు చూస్తున్నావా, నేల చూపులు చూస్తున్నావా? నీ చూపు ఎటు ఉంది?